హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజైతే చాలా టేస్టీగా స్పైసీ స్పైసీగా చికెన్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. మనం రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకునే విధంగా కాకుండా ఒకసారి నేను చూపించిన విధంగా అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఫస్ట్ నేను ఇక్కడైతే ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాను. తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే రుచికి సరిపడినంత సాల్టు, ఒక పావు టీ స్పూను పసుపు, సన్నగా కట్ చేసుకున్న పుదీనాకు అలాగే కొత్తిమీర ఆకును కూడా సన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. టేస్ట్ మటుకు చాలా బాగుంటుందండి. ఫ్రై అనేది నిజంగా సూపర్ టేస్టీగా ఉంటుంది. తర్వాత దీంట్లో ఒక హాఫ్ ముక్క వరకు నిమ్మరసం కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా నిమ్మరసం కూడా పిండేసుకున్నాక ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందామండి. చక్క మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు, నిమ్మరసము అంతా చికెన్ ముక్కకు పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది మనకి చక్కగా పప్పుచారు అన్నము లేదంటే మనం టమాటా రసము, పచ్చి పులుసు అలా పెట్టుకుంటాం కదండి, అలాంటప్పుడు సైడ్ డిష్గా అయితే చాలా బాగుంటుందండి. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. చక్కగా ఉప్పు అనేది బాగా పడుతుంది ముక్కకి. ఈ లోపల మసాలా ప్రిపేర్ చేసేసుకుందాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం వేడయ్యాక దీంట్లో ఇప్పుడు మసాలాలు వేసేసుకుందామండి. దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, కొద్దిగా సాజీరా, కొంచెం జీలకర్ర, ఎండు కొబ్బరి ముక్కలు, ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, ఒక 5 లేదా 6 ఎండుమిర్చి వేసేసుకొని ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఏం వేయకుండానే ఫ్రై చేసుకోవాలండి. దీంట్లోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకుందాము. కరివేపాకు కూడా వేసేసుకొని చక్కగా క్రిస్పీగా అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. మసాలాలు మాడిపోకుండా కలుపుతూనే ఉంటూ మసాలాలు అనేటివి ఫ్రై చేసుకోవాలి. ఇక్కడైతే చక్కగా ఫ్రై అయిపోయినాయండి. వీటిని అయితే ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుంటున్నాను. ఇక్కడైతే మిక్సీ జార్లోకి వేసేసుకున్నానండి. కొంచెం చల్లారాక గ్రైండ్ చేసుకుందాము. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి ఈ చికెన్ ఫ్రైకి అనేది. తర్వాత దీంట్లో చిన్న చిన్నగా కట్ చేసుకున్న బగారా ఆకులు, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసేసుకొని ఇది కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలండి. సన్నగా పొడవుగా కట్ చేసేసుకోవాలి ఉల్లిపాయ ముక్కలు అనేటివి. నేను చూపించిన విధంగా అయితే ట్రై చేసి పెట్టండి, చాలా చాలా టేస్టీగా ఉందని అయితే అంటారండి ఇంట్లో వాళ్ళందరూ. అంత రుచిగా ఉంటుంది మనకి. పీస్ కూడా చక్కగా ఆయిల్లో మగ్గిపోయి చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లోనే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకొని ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై చేసేసుకోవాలి.
ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయ్యే లోపల మనం ఇందాక వేయించి పెట్టుకున్నాం కదండి ఎండుమిర్చి, కొబ్బరి ముక్కలు, అవన్నీ చక్కగా చల్లారిపోయినాయి. ఇక్కడ నేనైతే గ్రైండ్ చేసి పెట్టుకున్నాను ఈ మసాలా అంతా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇక్కడైతే ఉల్లిపాయ ముక్కలు కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయి అండి. మనం బిర్యానీకి అయితే ఎలా వేయించుకుంటాం, చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తాయో అలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటేనే చికెన్ ఫ్రై అనేది మనకి చాలా టేస్టీగా రుచిగా వస్తుంది. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న చికెన్ని ఈ ఉల్లిపాయ ముక్కల్లో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందామండి. ఇదంతా ఇలా బాగా కలిపేసుకుందాము. ఇలా కలుపుకొని ఒక 5 నుంచి 6 నిమిషాల వరకు చక్కగా ఆయిల్లోనే మగ్గించేసుకోవాలండి. చికెన్ అనేది చక్కగా సాఫ్ట్గా మగ్గిపోతుంది. మనకి చికెన్ ముక్క అనేది ఆయిల్లో మగ్గడం వల్ల రుచి అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూసారు కదా, ఇలా అంతా కలిపేసుకొని మూత పెట్టేసుకొని కుక్ చేసుకుందాము. ఇక్కడైతే నేను ఒక 6 నిమిషాల వరకు మగ్గించేసుకున్నానండి చికెన్ని ఆయిల్లోనే. ఇదంతా మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకుందాం. మనం ఆల్రెడీ మసాలాలో ఎండుమిర్చి వేసుకున్నాం కదండి, ఆ స్పైసీ అలాగే 1 టేబుల్ స్పూను అయితే కారం మనకు సరిపోతుంది. మీకు ఇంకొంచెం కావాలి అనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇలా ఇదంతా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక 3 నిమిషాలు కుక్ చేసుకుందామండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ కొత్త వీడియో చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుందండి. ఇక్కడైతే చక్కగా ఒక 2-3 నిమిషాల తర్వాత అయితే చూసుకుంటున్నాను. చూడండి, చికెన్ ముక్క అనేది చక్కగా సాఫ్ట్గా మగ్గిపోయింది. చూడండి, పీస్ అనేది ఎంత సాఫ్ట్గా మగ్గిపోయిందో. ఆయిల్లో మగ్గించుకున్నాం కదండి, తొందరగా మగ్గిపోతుంది. ఇలా చికెన్ ముక్క అంతా బాగా మగ్గిపోయాక ఇప్పుడు దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా అంతా వేసేసుకోవాలి. మసాలా వేయంగానే ఫ్లేవర్ మటుకు చాలా బాగా వస్తుందండి. తర్వాత దీంట్లో కొద్దిగా కసూరి మేతి కూడా వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. చూడటానికి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. తినేటప్పుడు మనకి ఇది ఫ్రై పీస్ లాగా రైస్లో కూడా కలుపుకునే అంత లైట్గా కొంచెం ఇగురులాగా ఉంటుందండి. రైస్లో కూడా కలుపుకోవచ్చు. మనకు ముక్క కూడా తినేటప్పుడు ఫ్రై పీస్ లాగా చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఇదంతా బాగా కలిపేసుకొని మసాలా వేసుకున్నాక ఒక్క 2 నిమిషాలు మూత పెట్టుకొని కుక్ చేసుకుందాము. ఇంకెక్కువ టైం పట్టదండి మనకి. ఓకే అండి, ఇక్కడైతే చక్కగా ఆయిల్ కూడా పైకి స్ప్రెడ్ అయింది కదా, ఇంకా మనకి ఫ్రై అయిపోయినట్టే. పైనుంచి కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇదంతా ఇలా బాగా కలుపుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నానండి.
మనకి వేడి వేడి అన్నంలో కలుపుకోవడానికి కూడా కొంచెం ఇగురులాగా ఉంటుందండి. చూడటానికి ఫ్రై లాగా అలాగే ఇగురులాగా కూడా ఉంటుంది. చూసారు కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా అయితే మీరు కూడా ట్రై చేసేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. కలర్ఫుల్గా కనిపించే స్పైసీ స్పైసీగా ఉండే చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చింది అంటే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. చక్కగా ఆయిల్లో మగ్గింది కదండి పీస్ అనేది, చాలా అంటే చాలా సాఫ్ట్గా స్పైసీగా చాలా బాగుంటుందండి. Thank you for watching friends. Bye bye.